కులం గురించి ఆలోచించాలే కానీ కులం కోసం మాత్రమే పనిచేయకూడదన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో ఏర్పాటు చేసిన ముప్పై తొమ్మిదవ కాపు కార్తీక వనభోజన మహోత్సవంలో పాల్గొన్నారు. తనకు రాజకీయాలు, అధికారం, మంత్రి పదవులు ముఖ్యం కాదని, హిందూ ధర్మే ముఖ్యమని, హిందూ ధర్మం కోసం పనిచేస్తానని తెలిపారు. A P deputy C M Pawan Kalyan సనాతన ధర్మం కోసం పనిచేస్తారని గుర్తు చేస్తారు.
ఇలా ఇంతమంది డబ్బులు ఉన్నాయి, మన చాలా మంది డబ్బులు ఉన్నాయి. వాళ్ళు దేనికోసం పనిచేయాలి? అన్నగారు బాగా పైసలు ఉన్నాయి, ఏం చేయాలి? ఇటువంటి కార్యకర్తలు భరోసా కల్పించాలి, ఇటువంటి కార్యకర్తలు ఆదుకునే ప్రయత్నం చేయాలి. మనం ధర్మం కోసం పనిచేసేటువంటి కార్యకర్తలు ఇంట్లో కుటుంబాన్ని పోషించలేక, కానీ వాళ్ళకు ఆగది, ఇంట్లో తిండి కూడా లేదని వాళ్ళకి. నేను చాలా మంది కార్యకర్తలు చూస్తున్నప్పుడు ఓల్డ్ సిటీ వెళ్ళాను నేను, ముంగట కార్యకర్తలు అందరూ జెండా పట్టుకొని తిరుగుతున్నారు ఆడ. ఈ కార్యకర్త అన్న వాళ్ళ నాన్న పెరాలసిస్ వచ్చింది, వాళ్ళ అమ్మ మొన్ననే చనిపోయింది, చిన్న పూరి గుడిసెలో ఉంటాడన్న, అంత టిప్టాప్ తయారయ్యాడు కదా అన్న, కానీ కింద వేసుకుంటే షూ వేసుకున్నారు అనుకున్నా, కింద వేసుకుంటే ప్లాస్టిక్ షూ అన్న. ఆ కుటుంబ కార్యకర్తలు తినడానికి తిండి లేదు, కిరాణా షాప్ లో పనిచేస్తాడు, నెలకు పదివేల రూపాయలు పనిచేస్తాడు. వాళ్ళ నాన్న హాస్పిటల్ పైసలే పదివేల రూపాయలు ఖర్చు వస్తుంది. వాళ్ళను ఆదుకునే ప్రయత్నం చేయాలి. ఇవాళ ఎందుకు చెప్తున్నంటే కాపు సంఘం నాయకులందరూ కూడా ఒక మంచి ఆలోచన ఉంటుంది కాబట్టి, ఒక మంచి ఆలోచనతోని మీరందరూ ఉంటారు కాబట్టి ఈ విషయానికి సంబంధం లేకుండా నేను ఏడిపోయినా ఇదే ధర్మం గురించి చెప్తున్నా, నా గురించి వేరే ఆశించద్దు, నేను ఈ ధర్మం కోసం మాత్రమే పనిచేస్తాను. కాబట్టి మిమ్మల్ని నా దారిలోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తే తప్ప నేను మీ దారిలోకి రాను. ఏ ఇది కాదు, ఏ సంఘంలో ఏ పార్టీ అయినా కూడా. కాబట్టి దయచేసి ఈ telangana రాష్ట్రంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఇలా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కోసం పనిచేస్తున్నాడు, సనాతన ధర్మం కోసం పనిచేస్తున్నాడు. ఇలా సమాజం అంతా కూడా ఆంధ్రలో హిందూ సమాజం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన.